దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా ఆనందకరంగా ఆహ్లాదకరంగా అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని ఆ దీపావళి సందర్భంగా భగవంతుని ఆకాంక్షిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక విధంగా భారతదేశానికి ఒక పెద్ద దీపావళి కానుక ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు అందించారు ఇవాళ ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కాబోతూ ఉంది ఇది ఒక విధంగా భారతదేశానికి గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైతే ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని ఆత్మనిర్భర్ భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి ఇవాళ గూగుల్ హబ్ని మనకు తీసుకురావడం జరిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించబోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ అతిపెద్ద పదిహేను వేల గిగావాట్ల లక్ష్యంతో ఇవాళ అక్కడ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం ఇవాళ ప్రపంచస్థాయి ఐటీ హబ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతూ ఉంది ముఖ్యంగా భారతదేశంలోనే ఇంతవరకు ఎక్కడా లేని ఈ ఐటీ హబ్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడంలో ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి అభినందనీయం అమోఘనీయం అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారి ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని ప్ర పక్కకు పిలిచి అభినందించడం కూడా జరిగింది ఇవాళ ఏదైతే మొట్టమొదటిగా లోకేష్ గారు గూగుల్ ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తర్వాత వారు అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు ఐపి చట్టంలో ఉన్న కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు వారు వెంటనే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం చంద్రబాబు నాయుడు గారు దఫ దఫాలుగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి నిర్మలా సీతారామన్ గారితో కానీ అశ్వి వైష్ణు గారితో కానీ చర్చించి చివరగా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆ ఐటీ చట్టంలో సవరణ చేయడం కోసం ప్రధానమంత్రి గారు ఒప్పుకోవడం ఆ చట్ట సవరణ ద్వారా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించడానికి ఆంధ్రప్రదేశ్ సాధ్యపడింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది ఇవాళ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చెయ్యాలని అగ్రరాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఇవాళ భారతదేశం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జాతీయ అంతర్జాతీయ మీడియా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కీర్తిని కీర్తిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఇవాళ ఎకనమిక్ టైమ్స్ కానీ బిజినెస్ స్టాండర్డ్స్ కానీ ఏదైతే మొట్టమొదటిగా ఒప్పందం జరిగిన రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ఊపిరి పోసిందే ఆర్థిక రంగంలో అని వారి కీర్తి జరిగింది అంతకన్నా మరి ఏదైతే వాల్ స్ట్రీట్ జర్నల్ ఉందో వాల్ స్ట్రీట్ జర్నల్లో ఇవాళ అత్యద్భుతంగా ఇవాళ కవరేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కూడా ట్వీట్ చేయడం జరిగింది వాల్ స్ట్రీట్ జర్నల్ ఏదైతే కవరేజ్ ఇచ్చిందో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మైక్రోసాఫ్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు ఈరోజు వైజాగ్కి గూగుల్ తీసుకొచ్చారు ఈ రెండు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి ఇది యాదృచ్ఛికం కాదు పరిపాలనలో ఆయన అనుసరించే విధానం వల్ల మాత్రమే జరిగిందని ఫస్ట్ పోస్ట్ అనే అంతర్జాతీయ మీడియా ఇవాళ వారి పాలసీని కానీ వారి విధానాన్ని కానీ వారు అనుసరించే పరిపాలన సమర్థతను కానీ కీర్తించడం జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో ఇది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినప్పుడు ఆనాటి కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు ఇవి కూడు పెడతాయా ఇది ఏ విధంగా ఉపయోగపడతాయి అని రకరకాలుగా మాట్లాడితే ఈరోజు ఒక్కసారిగా హైదరాబాద్ నగరాన్ని మనం పరిశీలిస్తే దాదాపు పదిహేను వేల కంపెనీసు ఐటీ కంపెనీస్ అక్కడ ఉన్నాయి దాదాపు తొమ్మిది లక్షల మంది ఇవాళ ఐటీ ఉద్యోగులు హైదరాబాద్ నగరంలో ఉన్నారు దానివల్ల హైదరాబాదే కాదు మన ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ రాష్ట్రం కాదు రూపురేఖలు ఏ విధంగా ఆర్థిక రూపురేఖలు ఏ విధంగా మారిపోయాయి మనం అందరం చూసాం ఇవాళ సామాన్యమైన రైతు కుటుంబాల్లో అనేక మంది ఐటీ ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా పరిపుష్టికి రావడం జరిగింది రేపు ఈ మైక్రోసాఫ్ట్ ఏదైతే మైక్రోసాఫ్ట్ వల్ల ఆ రోజు ప్రయోజనం చేకూరిందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో కియా మోటార్స్ తీసుకొచ్చారు కియా మోటార్స్ తీసుకురావడం ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగాన్ని ఇక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితిని కూడా చూసాం ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనికి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు వైసీపీ వాళ్ళు పర్యావరణానికి ప్రమాదం అంటూను ఒక్కసారి వైసీపీ మేధావులు నేను ప్రశ్నిస్తూ ఉన్నా మీ నాయకుడు పర్యటనల పేరుతో చెట్లు కొట్టేసినప్పుడు పర్యావరణానికి ముప్పు రాలేదా సాక్షాత్తు రుషికొండను నాశనం చేసిన రోజు పర్యావరణానికి ముప్పు రాలేదా మీరు చేసిన అనేక కార్యక్రమాలను అనేక కూల్చివేతల ద్వారా పర్యావరణానికి ముప్పు రాలేదా జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మరొక అద్భుతమైన పరిణామం ఏంటంటే ఇటీవల కాలంలో మొన్నటి వరకు అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు కానీ అందరిలోని ఒక భయం మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏంటి మన పరిస్థితి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది ఎందువల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రివర్స్ స్టాండరింగ్ అన్నారు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఇంటర్నేషనల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ని అన్నీ రివైవ్ చేశారు అమర్ రాజా బ్యాటరీస్ లాంటి అతిపెద్ద పరిశ్రమని ఇక్కడి నుంచి తన్ని తరిమేశారు ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామికవేత్తల్లో కానీ కాంట్రాక్టర్లో కానీ ఒక భయానక వాతావరణం ఏర్పడింది ఆ భయానక వాతావరణం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లో టీసీఎస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించింది బీపీసీఎల్ ఆసక్తి చూపించింది మెట్టల్ ఆసక్తి చూపిస్తూ ఉంది దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అనే ఒక భయం అందరిలో ఉంది ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా ఇవాళ జాతీయంగా అంతర్జాతీయంగా విశాఖపట్నం కీర్తి పెరగడంతో ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క కీర్తి పెరగడంతో జగన్మోహన్ రెడ్డి ఇక రాలేడు అనే భయం వాళ్ళ పారిశ్రామికవేత్తల్లో పోయింది రాలేడు అనేది నిస్సందేహంగా వారిలో ఒక కీర్తి వచ్చింది అనేది ఒక పక్క అయితే మొన్న కర్నూలు సభలో ప్రధానమంత్రి గారు ఇచ్చిన భరోసా మరో పక్క పారిశ్రామికవేత్తల్లో భద్రతను నింపింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మూడు రోజుల వ్యవధిలో గూగుల్తో ఒప్పందం చేసుకోవడం ప్రధానమంత్రి గారి పర్యటన రెండింటితో ఇవాళ పారిశ్రామికవేత్తల్లో ఒక భరోసా నిండింది తద్వారా ఇవాళ పదహారు నెలల కాలంలో ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి సాధించడంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ముఖ్యపాత్ర పోషిస్తూ ఉన్నారు ఇవాళ ఏదైతే ఎన్నికల ముందు మేము డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అభివృద్ధి సాధిస్తాం ఉద్యోగాలు ఇస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతకి లోకేష్ గారు భరోసా ఇవ్వడం జరిగింది ఇవాళ ఆ దిశగానే ఇవాళ ప్రయాణం సాగించడం జరుగుతూ ఉంది ఒక్క గూగుల్ ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంది మిగిలిన పరిశ్రమలు అన్నీ వస్తే తప్పనిసరిగా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి గో ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విష ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే మీ అందరికీ తెలుసు గూగుల్ అంటే ఆయనకి చాలా కోపం మరి వారి దేహంలో ఒప్పందం కుదుర్చుకుంటే ఇవాళ పర్యావరణానికి చేటు వ్యక్తులు ఆ రోజు మరి పర్యావరణం గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అని అడుగుతా ఉన్నా ఇవాళ దానికి కూడా మీకు ఒక వివరణ ఇస్తా ముఖ్యంగా గూగుల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందువల్ల భయం అంటే గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ కొట్టంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఖైదీ నెంబర్ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది రాజా ఆఫ్ కరప్షన్ అని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిత్రలు అవినీతి చరిత్రలు బయటకు వస్తాయి ఇంక అంతకన్నా ఆయనకి అత్యంత కోపం వచ్చిన విషయం ఏంటంటే గూగుల్ టేకౌట్ ద్వారానే సిబిఐ రెడ్డి హంతకుల్ని పట్టుకుంది అందువల్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి కారణమయ్యే పరిస్థితి వచ్చింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇవాళ టెంకాయలు కొడతామన్నారు అన్నారు ఇవాళ సాక్షాత్తు సుందర పిచ్చేయ్ చెప్పారు మేము ఒప్పందం కుదుర్చుకున్నాం అమెరికా మమ్మల్ని రమ్మని ఆహ్వానించింది అయినప్పటికీ కాదు ఇక్కడికి వచ్చామని నిన్న తమిళనాడు అసెంబ్లీలో ఇది చర్చ వచ్చింది తమిళనాడు అసెంబ్లీలో సుందర పిచ్చే తమిళనాడుకు చెందిన వ్యక్తి మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి పక్క రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంటే మీరు నిద్రపోతున్నారా అని అక్కడ ముఖ్యమంత్రిని వాళ్ళు ప్రశ్నించారు మరి ఇది గతంలో ఎందుకు జరగలేదని అడుగుతా ఉన్నా గతంలో కూడా దీన్ని చర్చ వచ్చింది ఏ విధంగానో అదానీకి సంబంధించి ఏదైతే గతంలో జరిగిన ఒప్పందాలని జగన్మోహన్ రెడ్డి గారు కాల రాశారు కాల రాస్తే గంగవరం పోర్టు అదానీ గారికి అప్పజెప్పడం కోసం ఆయన పిలిపించుకున్నాడు ఆ సమయంలో ఇది అడిగారు ఆయన కూడా పాతవే అడిగితే అంతవరకు చర్చ జరిగింది ఆయన తర్వాత దాన్ని ట్వీట్ కూడా చేశారు నేను గంగవరం ఎయిర్పోర్ట్ కోసం మాత్రమే కలిశాను అని అదాని గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మేము ఆ సమయంలో ఒప్పందం ముగించుకున్నామని లేనిపోయిన ప్రకల్భాలు పలుకుతూ ఉన్నారు మరి ఇవాళ సాక్షాత్తు సుందర్ పిచ్చి గారి స్టేట్మెంట్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది ఆయనే స్వయంగా చెప్పారు అమెరికా పిలుస్తూ ఉంది అయినప్పటికీ కూడా మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతా ఉన్నామని ముఖ్యంగా ఏదైతే ఇవాళ అమెరికాని భారతదేశం వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి పెట్టుబడులు భారతదేశానికి అందున ఆంధ్రప్రదేశ్కి అందున విశాఖపట్నానికి రావడం అనేది ఒక అత్యద్భుతమైన విజయంగా ఇవాళ జాతీయ అంతర్జాతీయ మీడియా కీర్తిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పిచ్చి మాటలకి ఎక్కడ ఉందని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా వారి హయాంలో వచ్చాయి పులివెందల్లో ఒక అత్యద్భుతమైన సమావేశం పెట్టారు పరిశ్రమ ఏర్పాటు అంటూ ఫిష్ మార్కెట్ ఏమిటి అంటే ఫిష్ మార్కెట్ అది ఆ రోజున ఫిష్ మార్కెట్ ఇటువంటి ఫిష్ మార్కెట్ పులివెందల్లో ఏర్పాటు చేయగలుగుతామా అని కళ్ళు పెద్దవి చేసి ఆ రోజు ఆయన ప్రసంగించిన తీరు చూస్తే అసలు ఫిష్ మార్కెట్ ఏమిటని అందరూ ఆశ్చర్యపోయిన పరిస్థితి మాంసం దుకాణాలు గుడ్లు దుకాణాలు ఫిష్ మార్కెట్లు తప్పించి ఆయన హయాంలో సాధించిన పరిశ్రమలు ఏమున్నాయని ఈ సందర్భంగానే ప్రశ్నిస్తూ ఉన్నా అప్పుడు ఒక మంత్రి ఉండేవారు ఐటీ శాఖ మంత్రి ఆయన ఐటీ పరిశ్రమల గురించి మాట్లాడమంటే గుడ్ల గురించి మాట్లాడుతూ ఉండేవాడు అటువంటి ఐటీ శాఖ మంత్రి ఆ రోజు అటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఆ రోజుకి ఈ రోజుకి ఎంత వ్యత్యాసం అంటే ఒక ఐటీ విప్లవకారుడు అంటే ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తండ్రికి పెద్ద తనయుడుగా లోకేష్ గారి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ముందుకెళతా ఉంటే దానికి నరేంద్ర మోడీ గారు సంపూర్ణమైన సహకారం అందిస్తా ఉన్నారు ఎందువల్ల అంటే ఐటీ చట్టాల్లో వారు కోరిన విధంగా సవరణ చేసి ఇవాళ వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సానుకూలమైన వాతావరణం కేంద్ర ప్రభుత్వం సృష్టించింది లోకేష్ గారు పదే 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 వాళ్ళని మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడంలో ముందు ప్రథమ పాత్ర వహించారు అదేవిధంగా తొందరలో రహేజా కూడా ఒక గుడ్ న్యూస్ వినబోతా ఉన్నామని చెప్తూ ఉన్నారు తొందరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడుంది విశాఖపట్నం ఎక్కడుందని కీర్తించే పరిస్థితికి ఇవాళ వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకంగా తూర్పుగోదావరి జిల్లా కూటమి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్క మారు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు ఆరోపణలు చేసిన వాళ్ళు వచ్చి మా ఆదాయంలో షేర్ తీసుకోమనండి నేను ఒకటే చెప్పా ఆరోపణలు చేసేవారు ఎవ్వరైనా సరే బహిరంగ చర్చకు వస్తేనే సిద్ధంగా ఉన్నా నేను అవినీతి చేస్తున్నానని కానీ వాళ్ళు చేసే ఆరోపణల బ్రాందీ షాపుల్లో అని మట్టిలో అని రకరకాల పేకాట క్రబ్బులని ఇవన్నిట్లో ఎక్కడైనా నా పాత్ర ఉన్నట్టు కానీ నేను అవినీతి చేసినట్టు కానీ నిరూపిస్తే నా శాసనసభ సభ్యత్వానికి వెంటనే రాజీనామా చేస్తానని చెప్పి అదే రోజు ఇప్పటికి పదిసార్లు చెప్పా ఆరోపణలు చేసే వ్యక్తి నిరూపించలేకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమిస్తారా అని అడిగా ఇంతవరకు నాలుగు నెలల నుంచి సమాధానం లేదు పదే పదే పాడిందే పాట పాచిపళ్ళ దాసేలాగా అదే ఆరోపణలు చేస్తారు సోలో వీడియోలు పెట్టుకొని నేను ఇవాళ బహిరంగంగా మాట్లాడుతా ఉన్నా ప్రజల ముందు మాట్లాడా ఇవాళ మీడియా ముందు మాట్లాడతా ఉన్నా నిరూపించమని డిమాండ్ చేస్తా ఉన్నా ఒక్క నిరూపణ చేస్తే వాళ్ళు ఎంతో రాజీనామా చేస్తాం దీని కాంపన్సేషన్ కోసం బాణాసంచ ప్రమాదం ఏదైతే జరిగిందో అక్కడ జరిగిన వాస్తవాలు కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ తెలియాలి అక్కడ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ అక్కడ నడుపుతా ఉన్నారు ఏదైతే ప్రమాదం జరగడానికి నాలుగు రోజుల ముందు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అధికారులు అన్ని శాఖల అధికారులు రొటీన్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేశారు ఇన్స్పెక్ట్ చేస్తే అన్ని సక్రమంగా ఉన్నాయి వాళ్ళు పర్మిషన్ కంటిన్యూ చేశారు లైసెన్స్ రెన్యువల్ చేశారు ప్రమాదవశాత్తు ఆ రోజు ప్రమాదం జరిగింది దీన్ని న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేయడం ద్వారా మాత్రమే ఇవాళ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చే అవకాశం ఉంది ప్రమాదం అంటే ఒక తప్పిదం వల్ల యాజమాన్యం తప్పిదం వల్ల జరిగితే యాజమాన్యం ద్వారా కాంపెన్సేషన్ ఇస్తారు వేరే విధంగా ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగితే ప్రభుత్వం తరఫు నుంచి కాంపెన్సేషన్ ఇస్తారు రెండూ లేవు అక్కడ దానివల్ల దీన్ని ఒక న్యాచురల్ కెలామిటీ అంటే వరదలు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏవైతే నేచురల్ కెలామిటీగా డిక్లేర్ చేసి దానికి కాంపెన్సేషన్ ఇస్తారో ఆ విధంగా చేయడం కోసం ప్రభుత్వం ఇవాళ కమిటీని ఏర్పాటు చేసింది ప్రధానమంత్రి గారి పర్యటన వల్ల ఆ కమిటీ ఇక్కడికి రావడం లేట్ అయింది నిన్నటి రోజున కమిటీ వచ్చారు ఇన్స్పెక్ట్ చేశారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వారి మనసులో ఎంత ప్రమాదం ఇది ఇవ్వాలి కాంపన్సేషన్ ఇవ్వాలి అనేది నిర్ణయం చేశారు మాతో కూడా చర్చించారు అదేవిధంగా ఎవరైతే యజమాని కూడా అందులో మరణించారు దురదృష్టవశాత్తు వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని చాలా అత్యంత జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి ఆయన కూడా మరణించాడు వారి కుమారులతో కూడా నేను చర్చించాను వారి కుమారులు కూడా వారి ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఆయనకి పూర్తిగా అవగాహన లేదు అయినప్పటికీ కూడా నేను సహాయం చేస్తానని వారు ముందుకు వచ్చారు ఇద్దరితో చర్చిస్తున్నాం ఇద్దరి ద్వారాను కాంపెన్సేషన్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యింది ఒకటి రెండు రోజుల్లో వాళ్ళకి అనౌన్స్ చేయడం జరుగుతుంది ఇందులో ఎటువంటి ఆస్కారం లేదు సూర్యనారాయణ రెడ్డి గారు పదే పదే దీని గురించి మాట్లాడారు అవగాహన లేకుండా దారిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగింది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది గవర్నమెంట్ ఎంక్వైరీ జరిగింది జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి ఆయనకి తేడా తెలియదు జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక జడ్జి వచ్చి విచారణ చేస్తూ ఉంటే అక్కడికి బాధితులను ఎందుకు పిలిచారని మాట్లాడారు ఒక విధంగా అది కంటెంప్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం ఒక జడ్జి చేసే విచారణ విధానాన్ని తప్పుపడితే అది డెఫినెట్గా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది ఆయనకు ఆ విషయానికి కూడా సంపూర్ణమైన పరిజ్ఞానం లేదు ఇంక అన్నిటికన్నా ఒక ముఖ్యమైన విషయం చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఆయన గెలిచిన వెంటనే విజయోత్సాహం చేసుకుంటూ పేలి ఐదుగురు మరణించారు వారికి ఏ విధమైన ఎక్స్గ్రేషియా సూర్యనారాయణ రెడ్డి గారు ఇచ్చారు చెప్పమనండి వాళ్ళ వారిని ఎంతకాలానికి పరామర్శించారు ఆ విషయాన్ని చెప్పమనండి ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా గెలిచాడు ఆ రాత్రి నేను ఓడిపోయాను ఓడిపోయిన వెంటనే ఇరవై నాలుగు గంటలు తిరగకుండా ఆ బాధితులను కాకినాడ ఆసుపత్రికి వెళ్ళా ఆ రోజు మా నాయకులే ఆశ్చర్యపోయారు మీరు అప్పుడే తేరుకున్నారా బయటకు వస్తున్నారా అని ఏముంది ఇందులో గెలుపు అనేది సహజం మన దైనందిక కార్యక్రమం జరగాల్సిందే అని నేను మరుసటి రోజు అవుతాన్ని అక్కడికి వెళ్ళా ఆయన గెలుపు ఉత్సాహంలో ఉండి పదిహేను రోజుల వరకు కనీసం ఆయన వల్ల మరణించిన బాధితులు కూడా ఆయన పరామర్శించిన వ్యక్తి ఇవాళ మసలిక అనేది కారిస్తే ఎవరు నమ్ముతారు చెప్పండి ఈ మీ ద్వారా ఆయన్ని ప్రశ్నించేది ఒకటే ఆ రోజు మరణించిన వారికి ఎక్స్గ్రేషే అంత ఇచ్చారు వేట్లపాలెం వేట్లపాలెంలో వైఎస్ఆర్ హయాంలో ఎట్లా క్రాకర్స్ యాక్సిడెంట్ జరిగి ఏడుగురు మరణించారు వైఎస్ఆర్ ఎంత కాంపన్సేషన్ ఇచ్చింది అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనేక ప్రాంతాల్లో బాణసంచ పేలి అనేక మంది మరణించారు వైఎస్ఆర్ హయాంలో ఎంత కాంపెన్సేషన్ ఇచ్చారు ఇవాళ ఈయన వైజాగ్లో జరిగిన సంఘటనలు చెప్తా ఉన్నారు అది ఆ యాజమాన్యం ద్వారా ఇప్పించింది ఆ రోజు ఆయనకు వాస్తవాలు తెలియదు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఏంటో తెలియదు ఏం ఎంక్వైరీ చేస్తారో తెలియదు ఎందుకోసం ఎంక్వైరీ చేస్తారో తెలియదు ప్రభుత్వ నిబంధనలు తెలియదు మార్గదర్శకాలు తెలియవు ఊరికి ఒక సోలో వీడియోలో ఎవడో పక్కనుండో ఒక రాస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదవడం వరకే ఆయన పాత్ర పరిమితం దాని మీద చిత్తశుద్ధితో ఉన్నాం తప్పనిసరిగా వారికి కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నా మరలా ఇప్పుడు మరలా ఇప్పుడు ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రెడీగా ఉంచామండి ఈ అక్టోబర్ నెలాఖరు నవంబర్ మొదటి వారం కూడా తుఫాన్ల ప్రమాదం ఉంటుంది ఈ టైంలో బీటీ రోడ్డు చేస్తే మరలా పాడవుతుందని తుఫాన్లు అయిన వెంటనే ఏడు కోట్లతో అనపర్తి నుంచి బిక్కవోలు వరకు పూర్తి స్థాయిలో ఒక లేయర్ వేస్తాం ఎక్కడా రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా వెనకడుగు వేసేది లేదు ఈ పదహారు నెలల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో నాలుగు వందల యాభై రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు చేశాం నేను సూర్యనారాయణ రెడ్డి గారికి అది కూడా సవాలు చేశాను ఈ సంవత్సర కాలానికి మీ ఐదు సంవత్సరాల కాలానికి కొలమానంగా చర్చకు వస్తారా అని ఎక్కడా రాదు సోలో వీడియో ఆపరం సోలో వీడియోలు అంటే కట్ అండ్ పేస్ట్లు ఎక్కడికక్కడ కట్ అండ్ పేస్ట్లు మూడు కట్లు ఉంటాయి ఇదేదో మూవీ షూటింగ్ మాదిరి జరుగుతుంది ఆయన అందులో కూర్చొని మాట్లాడిన దానికి విలువ ఏముందని అడుగుతా ఉన్నాను నేను ఇక్కడ పరిశ్రమలు తీసుకురావడంలో కానీ దీంట్లో కానీ ప్రత్యేక శ్రద్ధ కాబల్చడం లేదు ఏదో కేవలం మన ఆక్రోబెసిగానే నడుస్తుంది పరిశ్రమలనే ఉత్తరాంధ్ర రాయలసీమ లేకపోతే అమరావతి కేంద్రంగానే ఇట్లా కావాలి మీ వరకు ఒక ఇనిషియేటివ్ తీసుకుని బీజేపీ లీడర్గా అందరినీ కూర్చోబెట్టి గోదావరి జిల్లాకి పరిశ్రమలు వస్తాయి కానీ కేవలం ఈ పరిస్థితి ఇస్తే అంటే మన మనం ఆగ్రోబెసిగా ఉండాలి కానీ కాదు ఇక్కడ ప్రధానంగా గోదావరి జిల్లాలకి మిగిలిన ప్రాంతాలకి వచ్చింది స్థల సేకరణ అనేది పెద్ద ఇబ్బంది ఇక్కడ స్థలం సేకరించలేని పరిస్థితి ఇవాళ ఉత్తరాంధ్రకి వెళ్తుందంటే విశాఖపట్నం ఒక ఆల్రెడీ ఒక డెవలప్డ్ సిటీగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి డేటా సెంటర్స్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కానీ ఇటువంటివి రావడానికి బయట నుంచి అంతర్జాతీయంగా ఎవరైనా వచ్చి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అక్కడ అదేవిధంగా రాయలసీమకు సంబంధించి ఆల్ ఆల్రెడీ ఆల్కలీస్ లాంటి ఇండస్ట్రీస్ అక్కడ ఆల్రెడీ ఉన్నాయి అందువల్ల దానికి సంబంధించినవి కానీ ఆటోమొబైల్స్కి సంబంధించిన రంగం కానీ అక్కడ అభివృద్ధి చెందుతూ ఉంది ఇవాళ అమరావతిని విద్యా కేంద్రంగా ఐటీ హబ్గా తీర్చిదిద్దాలనే డైరెక్షన్లో ముందుకు వెళ్తూ ఉన్నారు గోదావరి జిల్లాలో ఆల్రెడీ వెల్ డెవలప్డ్ అంటే ఆల్రెడీ పొటెన్షియల్ డిస్ట్రీట్స్ ఇవి ఇక్కడ పెద్ద పరిశ్రమలు పెట్టడానికి వేలాది ఎకరాలు సేకరించడానికి ఒక ప్రతిబంధకం అదే ప్రతిబంధకం తప్పించి అదర్వైజ్ వేరే ఆలోచన వేరే ఇబ్బంది అనేది లేదు ఇక్కడ ఏ విధమైన పరిశ్రమలు సూటబుల్ అనేది కూడా ఆలోచన చేస్తాం తప్పనిసరిగా ఈ ప్రాంతం కూడా పారిశ్రామికంగా ప్రధానంగా ఏంటంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే పొల్యూషన్ ఈక్వలెంట్గా పెరుగుతుంది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి దాని ద్వారా పొల్యూషన్ పెరగదు కానీ ఇక్కడ ఉండే పరిశ్రమల వల్ల పెరగడం వల్ల ఇవాళ గోదావరి పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా దానికి పంటలు ఏ విధంగా దెబ్బతింటనే అనే పరిస్థితి చూస్తూ ఉన్నాం ఇవాళ దానివల్ల ప్రమాదకరమైన క్యాన్సర్ లాంటి బారిన పడే పరిస్థితి వస్తుందని చూస్తూ ఉన్నాం ఇవాళ దారుణంగా ఉంది క్యాన్సర్ పరిస్థితి దానికి ఏమిటి కారణం అంటే ప్రధానమైన కారణం వాతావరణ కాలుష్యం రెండవది క్రిమిసంహారక మందులు కానీ ఎరువులు కానీ ఎక్కువగా వాడడం అనేది ఒక ప్రధానంగా చెప్తా ఉన్నారు దానిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది కూడా ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన ఎందువల్ల అంటే యూరియా వాడకం తగ్గించాలి యూరియాకి పంతొమ్మిది వందల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తూ ఉంది రైతుకు వచ్చే రేటు రెండు వందల అరవై ఏడు రూపాయలు మాత్రమే రైతు కొనుక్కునే రేటు రైతు ఏమనుకుంటాడు యూరియా కాస్ట్ రెండు వందల అరవై ఏడు మాత్రమే ఫిక్స్ అయింది అతని మైండ్లో కానీ పంతొమ్మిది వందల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుంది అనే విషయం చాలా మందికి తెలియదు ఇవాళ అది చాలా చౌకగా లభిస్తున్నది కదా అని ఒకటికి రెండు బస్తాలు వాడుతూ ఉన్నారు దానివల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి అనేది వాళ్ళ ఇంటర్నేషనల్గా కూడా చెప్తా ఉన్నారు అందువల్ల ఇవాళ యూరియా తగ్గించాలి నానో యూరియా తీసుకురావాలి అనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం వెళ్తూ ఉంది పరిశ్రమలు పెరగాలి అట్ ది సేమ్ టైం కాలుష్యం తగ్గాలి కాలుష్యం తగ్గకపోతే ఇవాళ మనందరి మానవాళి మనుగడ జీవనం విధానం తారుమారయ్యే పరిస్థితి ఉంది దానికోసం కూడా ఇవాళ ఆలోచన చేసి పరిశ్రమల్ని ఎంకరేజ్ చేయడంతో పాటు కాలుష్యం తగ్గించే దిశగా కూడా ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి డెఫినెట్గా అన్ని ప్రాంతాలకి ఎక్కడెక్కడ ఏ పరిశ్రమలు తీసుకురావాలనే దానిపైన గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశారు గోదావరి జిల్లాలకు ఈ పరిశ్రమలు ఉత్తరాంధ్రకి ఈ పరిశ్రమలు అమరావతికి ఈ పరిశ్రమలు రాయలసీమకి ఈ విధమైన పరిశ్రమ మనకి ఆగ్రో బేస్డ్ పరిశ్రమలు ఆయన ఆయన మనసులో ఉన్నది తప్పనిసరిగా ఆ విధానంలో కూడా ఇవాళ ధన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనాన్ని పెద్ద స్కీమ్ని రైతుల కోసం ప్రధానమంత్రి గారు లాంచ్ చేశారు దాదాపు లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు వేయంతో అటువంటి వాటిల్లో పల్సెస్ ప్రమోట్ చేయాలనేది వారి ఉద్దేశం ఎందువల్లంటే అది ఎక్కువ లాభం ఆర్జిస్తుంది రైతాంగానికి అని పల్సెస్కి సంబంధించిన పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు అటువంటి పరిశ్రమలు మన ప్రాంతంలో వస్తే తప్పనిసరిగా ప్రయోజనకరంగా ఉంటుంది మీ సూచన ప్రజలలోకి తీసుకుని ఆ దిశగా మేము ప్రయత్నం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దానికి సూర్యనారాయణ రెడ్డి గారు ఇప్పుడు సోలో వీడియో చేయాలి నేను మర్చిపోయిన విషయం చెప్పడం మీరు బాగానే గుర్తు చేశారు ఆయనేమో ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు సాక్షాత్తు వైసీపీ కార్యాలయంలో అక్రమంగా దాచిన బాణా సంఖ్య దొరికింది అంటే ఇందులో కుట్రకోణం కూడా ఏమైనా ఉందా అని ఆలోచన చేయాలి వాళ్ళ అధికారులకు నేను ఫిర్యాదు చేయబోతా ఉన్నా ఎందువల్ల అంటే అది దాచి దాన్ని ఏదో బ్లాస్ట్ చేసి ప్రభుత్వం తప్పిదని ప్రభుత్వాన్ని విమర్శించే దానికి ఏమన్నా ప్రయత్నం చేసే భాగంగా వైసీపీ కార్యాలయాలు అక్రమంగా బాణాసంచా దాచారా అనే కోణం కూడా ఇవాళ పరిశీలించాల్సిన అవసరం ఉంది చెప్పండి

సెంట్రల్ డేటా మాత్రం ఆలాపురంలో కంటిన్యూ అయ్యే విధానం ఆలోచన చేస్తా ఉన్నాం చేస్తాం అది అంటే అది డిజైన్ స్వింగ్ కదండి అది డిజైన్ స్వింగ్ కాబట్టి అట్టే కన్వీనియంట్ వాళ్ళకి ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్త ప్రపంచం ఈస్ట్ న్యూస్